సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎన్జీఓ భవన్లో పబ్లిక్ సర్వెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు పాల్గొని ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ గురు పూజోత్సవం సందర్భంగా ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపారు. సమాజంలో గురువు పాత్ర చాలా ప్రాముఖ్యమని కొనియాడారు. తల్లిదండ్రుల తరువాత వారితో సమానంగా గురువును పూజిస్తారన్నారు. విద్యా నైపుణ్యం పరంగా మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ ఎన్నో సంస్కరణ చేశారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లాలో పదవ తరగతి పరీక్షల్లో ప్రథమ స్థానంలో నిలవడంతో ఉపాధ్యాయుల పాత్ర కీలకమన్నారు. అత్యధికంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఒక సిద్దిపేట నుంచి మాత్రమే నూట అరవై తొమ్మిది మంది బాసరకు సెలెక్ట్ అయ్యారని ఈ ఘనత ఉపాధ్యాయులదేనన్నారు. రాబో రోజుల్లో ఉపాధ్యాయుల తరపున పాఠశాల స్కావెంజర్ సమస్యలపై పీఆర్సీ పైన మీ తరపున పోరాటం చేస్తామని హామీనిచ్చారు.
ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు, అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సమాజంలో గురువు యొక్క స్థానం అత్యంత గౌరవప్రదమైనటువంటిది. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టు నువ్వు ఎంత పెద్దవాడివైనా ఒక ఒకరోజు విద్యార్థిగా ఒక గురువు దగ్గర నువ్వు శిక్షణ పొందిన వాడివి. ఆ గురువు యొక్క నేతృత్వంలోనే ఆ స్థాయికి ఎదిగినట్టు ఎవరు కూడా మర్చిపోరు. తల్లిదండ్రులు ఎంత గౌరవిస్తామో సమాజంలో గురువుల్ని కూడా అంతే గౌరవిస్తూ ఉంటారు. విదేశాల్లో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నా, ఈ దేశంలో ఎంత పెద్ద ఉద్యోగాల్లో ఉన్నా, సమాజంలో తమ గురువు గారు కనబడగానే ఒక ఆత్మీయత, ఒక ప్రేమ, పెదవుల మీద చిరునవ్వు, ఎంతో గౌరవాన్ని వాళ్ళు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా గురువు గారికి మాత్రమే ఆ స్థానం, అవకాశం దొరుకుతుంది. నిజంగా మన సిద్దిపేటలో కూడా మీరందరూ ప్రభుత్వ ఉపాధ్యాయులే. ఎందుకంటే మా భవన్ ప్రభుత్వ ఉద్యోగులను, ప్రభుత్వ ఉపాధ్యాయులను సన్మానించే కార్యక్రమం పెట్టాం. భవన్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వంలో బాగా పనిచేసే వాళ్ళను ప్రోత్సహించాలి, భుజం తట్టాలి. వాళ్ళ వెన్ను తడితే ఇంకా ప్రభుత్వంలో పేద విద్యార్థులు చదువుతారు, బలహీన వర్గాలు, దళిత గిరిజన వర్గాల పిల్లలు ఉంటారు. అటువంటి పిల్లలకు మంచి చదువు చెప్పి మీరు చదివిస్తున్నారు కనుక మిమ్మల్ని గౌరవించడం ద్వారా.